Hello friends, welcome back to my channel Mahi's home style cooking. ఈరోజు వీడియోలో స్వీట్ షాప్ స్టైల్ బొబ్బట్లను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా సాఫ్ట్గా మెత్తగా పొంగుతూ ఎంతసేపు అయినా గట్టి పడకుండా మెత్తగా ఉంటాయి. ఈ బొబ్బట్లను వంట రాని వారు కూడా చాలా తక్కువ టైంలో ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా పూర్ణం కోసం ఒక కుక్కర్లోకి ఒక కప్పు శనగపప్పును తీసుకోవాలి. ఆ కప్పు నాకు పావు కేజీ ఉంటుంది. పప్పుని 2 నుంచి 3 సార్లు నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు శనగపప్పుకి 3 కప్పుల నీటిని పోసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది, పప్పు మంచిగా ఉడుకుతుంది. ఒక స్పూన్ నూనెను వేసుకొని క్యాప్ పెట్టి అరగంట లేదా ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. టైం లేని వారు పిండి కలిపేంత వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక గిన్నెలోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. అందులోనే చిటికెడు ఉప్పును కూడా వేసుకొని ఉప్పు మొత్తం పిండిలో కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఉప్పు ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. ఇలా మొత్తం పిండి కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండిని ముద్దలాగా తయారు చేసుకోవాలి. మరి గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా తడుపుకోవాలి. పిండిని పట్టుకున్నప్పుడు మనకి చేతులకు అంటుతూ ఇట్లా సాగుతూ ఉండాలి. అప్పుడే Bobbatlu స్వీట్ షాప్ స్టైల్లో పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత 2 స్పూన్లు నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకొని పిండిలో మొత్తం కలుపుకోవాలి. ఆ నెయ్యిని పిండి మొత్తం అబ్జర్వ్ చేసుకునేలాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి Bobbatlu స్వీట్ షాప్ స్టైల్లో సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక స్పూన్ నెయ్యిని వేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. లేదంటే పూర్ణం రెడీ అయ్యేంత వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ముందుగానే నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న పప్పుని స్టవ్ పై పెట్టుకొని 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు మరీ మెత్తగా ఉడకకూడదు, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది పూర్ణం. కాబట్టి పప్పు 70 to 80% ఉడికితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఉడికించుకున్న శనగపప్పుని మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. శనగపప్పుని ఉడికించుకున్న తర్వాత మిగిలిన వాటర్తో ఎంతమంది చారుని తయారు చేసుకొని తింటారో, ఎంతమందికి ఆ చారు అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. పప్పుని మిక్సీలో వేసి ఎలాంటి పలుకులు లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు తురిమిన బెల్లం, ఒక స్పూన్ నెయ్యి, అర స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి.
బెల్లాన్ని ఎర్రగా ఉన్న గడ్డ బెల్లాన్ని తీసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. బెల్లం ఒక 50% కరిగిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న పప్పుని మొత్తాన్ని వేసుకొని కలుపుకోవాలి. పప్పుని వేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో కానీ లేదంటే స్టవ్ ఆఫ్ చేసి కానీ వేసుకోవాలి, లేదంటే అడుగంటుకొని మాడిపోతుంది. కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోవాలి. దీనిని కంటిన్యూస్గా గ్యాప్ లేకుండా కలుపుతూనే ఉండాలి, లేదంటే పిండి మొత్తం ఉండలుగా తయారవుతుంది. కాబట్టి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఇలా కలుపుతూనే ఉండాలి. కొంచెం ఫ్లేమ్ పెంచినా కూడా అడుగంటి మాడిపోతుంది. ఇలా తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తానికి 10 నిమిషాల టైం పడుతుంది. ఈ పూర్ణం రెడీ అయిన తర్వాత వెంటనే ఉండలుగా చుట్టకూడదు. 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మరొకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉండలుగా చుట్టుకోవాలి. అన్నింటినీ ఒకేసారి అయినా చుట్టుకోవచ్చు, లేదంటే ఎప్పటికప్పుడు చేసుకుంటూ చుట్టుకోవచ్చు. మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా తయారు చేసుకోండి. కొత్తగా చేసే వాళ్ళైతే ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకటి అన్నింటినీ ఇలాగే లడ్డూల్లాగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పూర్ణం లడ్డూలు తయారైన తర్వాత తడిపి పెట్టుకున్న పిండిని మరొకసారి నెయ్యి మొత్తం పిండికి అబ్జర్వ్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిలోంచి పిండిని కొద్ది కొద్దిగా తీసుకోవాలి. పిండి ఎప్పుడైనా పూర్ణం కంటే కొంచెం తక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. అప్పుడే మనకి మందం రాకుండా మంచిగా పలుచగా వస్తాయి. ఒక బటర్ పేపర్ని కానీ లేదంటే పాలిథిన్ కవర్ని కానీ ఏదైనా తీసుకొని ముందుగా నూనెని అప్లై చేయాలి. నూనెని అప్లై చేసిన తర్వాత మనం తీసుకున్న పిండిని తీసుకొని ఇలా వేళ్ళతో ఒత్తుకోవాలి. పూర్ణం ముద్ద పట్టేంత సైజులో ఒత్తుకోవాలి. తర్వాత పూర్ణాన్ని పెట్టి మొత్తం ఇలా పిండితో కవర్ చేసేయాలి. పిండిలో మనకు ఎక్కువ ఆయిల్ ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా ఆయిల్ని అప్లై చేయాల్సిన అవసరం లేకుండా అదే మనకి సరిపోతుంది. ఇలా పిండిని మొత్తం కవర్ చేసిన తర్వాత పిండిని ఇంకొక వైపుకి టర్న్ చేసి ఒత్తుకోవాలి. ఇలా వేలతో మాత్రమే ఒత్తుకోవాలి. ఇలా డైరెక్ట్ చేతి వేళ్ళతో అయినా ఒత్తుకోవచ్చు, లేదంటే బటర్ పేపర్ని దానిపై పెట్టి పైనుంచి కూడా మనం స్ప్రెడ్ చేస్తే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. అలవాటు లేని వాళ్ళు, కొత్తగా చేసే వాళ్ళైతే ఇంకొక పాలిథిన్ కవర్ని కానీ బటర్ పేపర్ని కానీ బొబ్బట్టుపై పెట్టి స్ప్రెడ్ చేస్తే చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఇలా మొత్తం మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో చేసుకోవాలి. కొత్త వాళ్ళు అయితే చిన్న చిన్న సైజులు చేసుకుంటేనే ఈజీగా ఉంటుంది. స్టవ్ పై ఒక పెనాన్ని పెట్టుకొని ముందుగా కొంచెం నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకొని మనం తయారు చేసుకున్న బొబ్బట్టుని వేసుకోవాలి.
కొత్త వాళ్ళు అయితే ఇలా బటర్ పేపర్తోనే పెనంపై బొబ్బట్టును వేసుకోవచ్చు. అలవాటు ఉన్న వాళ్ళైతే చేయితో కూడా వేసుకోవచ్చు. ఇలా బొబ్బట్టును వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. 2 నిమిషాలు అయిన తర్వాత దానిపై ఒక అర స్పూన్ నెయ్యిని వేసుకొని మరొక సైడుకి తిప్పుకోవాలి. ఇలా ఇంకో సైడు కూడా నెయ్యిని వేసుకొని అటు ఇటు కాల్చుకుంటే సరిపోతుంది. స్టవ్ని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే మార్చుకుంటూ కాల్చుకోవాలి, లేదంటే మాడిపోతుంది. బొబ్బట్టును ఒకే సైడు ఎక్కువసేపు ఉంచి కాల్చొద్దు, అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలాగే మిగతా బొబ్బట్లను కూడా వేసుకోవాలి. ఇలా చేయితో కూడా వేసుకోవచ్చు. డైరెక్ట్ బటర్ పేపర్తో కాకుండా చేయితో కూడా వేసుకొని ఇలా నెయ్యిని వేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇదే విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఈ బొబ్బట్లను ఎక్కువ శ్రమ పడకుండా వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ బొబ్బట్లను ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. కొందరు bhakshalu అని, Bobbatlu అని, పురాణపూలి అని రకరకాలుగా పిలుస్తుంటారు. మీ ఏరియాలో ఏమని పిలుస్తారో కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ బొబ్బట్లను మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కింద తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ ఉగాదికి బొబ్బట్లను ఈ ప్రాసెస్లోనే చేయండి. మీ ఇంట్లో వాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు.